బలం ఉన్నా నరేంద్ర మోడీ ప్రభుత్వం తల ఒగ్గి ఈ మూడు నెలల చట్టాలు రద్దు చేస్తా అని చెప్పి వాగ్దానం చేసి దాని మీద కమిటీ వేస్తా అని చెప్పి మినిమం ప్రైస్ పంటలకు గిట్టుబాటు ధర కల్పిస్తా అని చెప్పి గ్యారంటీ ఇస్తా అని చెప్పినటువంటి నరేంద్ర మోడీ ఇప్పటి వరకు దాన్ని కార్యరూపం దాల్చలేదు. అందుకోసం మరొక రైతాంగ ఉద్యమం ఢిల్లీలో, పంజాబ్ రాష్ట్రంలో నడుస్తూ ఉంది. సుప్రీంకోర్టు చెప్తా ఉంది, వారితో చర్చించమని చెప్పు. అక్కడ నిరాహార చేసినటువంటి రైతు సంఘం నాయకుడిని వైద్య పరీక్షలు చేయమని చెప్పి సుప్రీంకోర్టు చెప్తే దాన్ని తీవ్రంగా వ్యతిరేకించడం జరిగింది. సంప్రదింపులు కాదు కావాల్సింది, మీరు అమలు చేసినటువంటి విధానాన్ని చెప్పండి అని చెప్పి రైతు సంఘం డిమాండ్ చేస్తూ ఉంది. అంటే ఈరోజు దేశంలో రైతాంగ సమస్యలు చాలా ముందుకు వస్తూ ఉన్నాయి. భారతదేశ వ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో ఒకే రకమైన పంట లేదు. పంజాబ్, హర్యానాలో పాడి ఎక్కువ పండిస్తారు, పంజాబ్లో గోధుమలు పండిస్తారు. అదే తమిళనాడుకు వస్తే వరి పాడి ఎక్కువ పండిస్తారు. అదే ఆంధ్రాకు వస్తే వివిధ ప్రాంతాల్లో రకరకాల పంటలు ఉన్నాయి. ఒక ప్రాంతంలో వరి పండిస్తే, ఇంకో ప్రాంతంలో బొప్పాయి పండిస్తే, మరొక ప్రాంతంలో కంది పండిస్తే, కొన్ని ప్రాంతాల్లో జొన్న పండిస్తే, కొన్ని ప్రాంతాల్లో పొగాకు పండిస్తే, కొన్ని ప్రాంతాల్లో మిర్చి పండిస్తే రకరకాల పంటలు ఉన్నాయి. చెరుకు ఉంది. మహారాష్ట్రలో చెరుకు ప్రసిద్ధిగాంచింది, గుజరాత్లో పాలకి ప్రసిద్ధిగాంచింది. అంటే రైతాంగం భారతదేశ వ్యాప్తంగా ఒకే యూనిఫారంగా ఎక్కడ పంటలు లేవు. కానీ ఆ పంటలు తగినటువంటి గిట్టుబాటు ధర కావాలని రైతు సంఘం తరఫున మన ఉద్యమం కొనసాగిస్తూ ఉన్నాం. సరే, ఈ రాష్ట్రంలో గత ప్రభుత్వం రైతాంగ వ్యతిరేక విధానాలు అవలంబించిందని, రైతు సమస్య పరిష్కరించలేదని చెప్పి, రైతులకి రుణమాఫీ చేయలేదని చెప్పి, ఇదే చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వస్తే నేను రైతులకి ఇరవై వేల రూపాయలు పంటల బీమా పథకాన్ని అమలు చేస్తానని చెప్పాడు, పంట వేసుకోవడానికి డబ్బులు ఇస్తానని చెప్పాడు. కానీ ప్రభుత్వం వచ్చి ఏడు నెలలు గడుస్తూ ఉన్నా మనం పంట వేయడానికి ఇరవై వేల రూపాయల పంటకి డబ్బులు ఇవ్వమని పెద్ద ఎత్తున ఉద్యమం కొనసాగిస్తే కూడా ఏమాత్రం పరిష్కారం కాదు. కౌలు రైతులు చేస్తున్నారు ఈరోజు. కొన్ని ప్రాంతాల్లో భూమి ఉన్నటువంటి వాళ్ళు భూమిలో లేరు, వారు ఏదో పట్టణాలకు వెళ్ళి ఉద్యోగాలు వ్యాపారాలు చేసుకుంటే అక్కడ భూమి లేని రైతాంగం, అణగారిన వర్గాలు భూమిలో సాగు చేసుకున్నారు. కౌలుకి కౌలుకి రైతులకి కట్టు గిట్టుబాటు ధర కౌలు రైతు చట్టం తెమ్మని చెప్పారు, అది కూడా చేయలే. పోలవరం డ్యామ్ అని చెప్తున్నాడు, ప్రతి సోమవారం పోలవరం డ్యామ్, ప్రతి శుక్రవారం పోలవరం డ్యామ్ అంటాడు. పోలవరం డ్యాము ఇప్పటికీ పూర్తి కావడానికి కావాల్సిన ప్రణాళిక రూపొందించాల. దానికి డబ్బులు రోజు రోజుకి రావణాసురుడు కాష్టంలాగా పెరుగుతూ ఉంది, కాస్ట్ పెరిగిపోతూ ఉంది, ప్రాజెక్ట్ పూర్తి కాల. ఈ ప్రాంతానికి హంద్రీనీవా సుజల స్రవంతి వస్తేనే అన్నమయ్య జిల్లా సస్యశ్యామలం అవుతుంది. హంద్రీనీవా సుజల స్రవంతి కాలువని లేదా రిజర్వాయర్స్ని పూర్తి చేయలే. అన్నమయ్య ప్రాజెక్టు కొట్టుకొని పోయి దాదాపు నాలుగు సంవత్సరాలు పూర్తి అవుతా ఉంది. ఇప్పటికీ అన్నమయ్య ప్రాజెక్టుకి సంబంధించినటువంటి గత ప్రభుత్వం డబ్బులు కేటాయించాల, ఈ ప్రభుత్వం కూడా సరే మొన్న ఓటానొక బడ్జెట్లో డబ్బులు పెట్టాల. దీనికి ఈ జిల్లాలో ఎన్నికైపోయినటువంటి ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ మాట్లాడాల. హంద్రీనీవాకి సంబంధించిన డబ్బులు ఏదో ఇస్తా చెప్తున్నారు, కానీ లెక్కలు చూపిస్తున్నారు, కానీ చేతల్లో పని లేదు.